హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూటమిలో మాత్రం కాస్త విభేదాలు వస్తున్నట్టుగానే ప్రస్తుత పరిణామాలు చూస్తే అర్థమవుతున్నది. బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటికీ ప్రతిసారి జనసేన నాయకులకు మాత్రం, జనసేన పార్టీకి మాత్రం ఏదో ఒక రకంగా అవమానాలు జరుగుతున్నట్టుగానే భావించాల్సి వస్తుంది. ఎందుకనంటే నిన్న కూడా నిన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో కూడా సాక్షాత్తు జనసేన అధ్యక్షుడైనటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పర్యవేక్షిస్తున్న శాఖ గురించి టీడీపీ ఎమ్మెల్యే కాలుష్య నియంత్రణ వ్యవహారంలో అధికారులు సరైన స్పందన లేదని డైరెక్ట్ పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తూ మాట్లాడడం జరిగింది. ఈ రోజుకి ఈ రోజు చూసినట్టయితే బుచ్చయ్య చౌదరి అనే ఎమ్మెల్యే కూడా నాదెండ్ల మనోహర్ శాఖని ఉద్దేశిస్తూ టెండర్ల విషయంలో ఏదో గోల్మాల్ జరిగిందంటూ ఆయన అసెంబ్లీలో ప్రస్తావిస్తున్న తీరును చూస్తే ఏదో జరగబోతుంది ఈ కూటమిలో, జనసేనను పవన్ కళ్యాణ్ గారిని ఏమైనా పక్కకు పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే అనుమానాలు మాత్రం జనసేన కార్యకర్తలు మాత్రం బలంగా వినిపిస్తుంది. వాస్తవానికి ఇంతవరకు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం సోషల్ మీడియాలో కానీ ఫీల్డ్ మీద కానీ ఫీల్డ్ మీద కానీ కార్యకర్తలు ఎవరు బహిరంగంగా మాట్లాడకపోయినప్పటికీ ఈరోజు నిన్న పరిణామాలు చూస్తే మాత్రం టీడీపీ పార్టీ జనసేనని, జనసేన నాయకుల్ని కార్నర్ చేసే ప్రయత్నం చేస్తుందనే అనుమానం మాత్రం వస్తుందనేది జనసేన కార్యకర్తల యొక్క అభిప్రాయంగా కనపడుతున్నది. కొంతమంది నాయకులు కూడా ఇంతకుముందు జనసేన కార్యకర్తలు పోస్ట్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారు అంటే, గతంలో తిరువూరు ఎమ్మెల్యే అయినటువంటి కొలికపూడి గారు అనేక విమర్శలు చేసినా కూడా ఆయన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. అదేవిధంగా కూటమి కూటమి నిలబడినప్పుడు ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు కూటమి తరపున అంటే టీడీపీ తరపున అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఏకంగా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నుంచి నిలబడిన ఇరవై ఒక్క స్థానాల్లో ఓడిస్తా అంటూ ప్రచారం చేసినటువంటి రాజేష్ మహాసేన మీద కూడా ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ప్రతిసారి జనసేన పార్టీని కార్నర్ చేస్తూ అవమానించే విధంగానే వాళ్ళ వ్యవహారం కనపడుతున్నది అని కొంతమంది సోషల్ మీడియాలో జనసేన కార్యకర్తలు పోస్టులు చేస్తున్నారు. మరి వీటన్నిటిపైన పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారు, ఏ విధంగా స్పందిస్తారు అనే విషయాలను మాత్రం వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.